అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్ చెన్నంశెట్టి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మరొక అతిపెద్ద షాక్ తగిలిందనమాట. తూర్పుగోదావరి జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాకి సంబంధించిన పి గన్నవరం నియోజకవర్గానికి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కొండేటి చిట్టిబాబు గారు, ఈయనని కాదని వేరే నాయకుడికి ఈ సీటుని కేటాయించడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. దాంతో ఎన్నాళ్ల పాటు పార్టీలోనే ఉంటారు, అలాగే మనం నిలబెట్టిన అభ్యర్థికి సహకరిస్తారు, ఇక్కడ ఖచ్చితంగా మళ్ళీ గెలవబోతున్నాం మనం అని కలలుగన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలాగే కార్యకర్తలు. అయితే కొండేటి చిట్టిబాబు గారు మాత్రం సరైన సమయం కోసం ఎదురు చూశారు. అలాంటి సమయం వచ్చింది. సో సమయం చూసి దెబ్బ కొట్టారనమాట జగన్మోహన్ రెడ్డి గారిని. కొండేటి చిట్టిబాబు గారు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి అలాగే ఎమ్మెల్యేగా కూడా రాజీనామా చేసి షర్మిల గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. ముద్దునూరు వెళ్ళి షర్మిల గారి సమక్షంలో ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. సో ఆయన కాంగ్రెస్ పార్టీ తరపున పి గన్నవరం నియోజకవర్గం నుంచి బరిలో నిలబడే అవకాశం ఉంది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా పెద్ద దెబ్బే. ఎందుకంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన, ఖచ్చితంగా ఎంతో కొంత ప్రభావం ఉంటుంది. సో ఈయన కనుక కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఒక 10,000 ఓట్లు కనుక చీల్చగలిగితే అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓట్లే అవుతాయి. ఇది ఖచ్చితంగా అక్కడ స్థానికంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి బలహీనతగా మారే అవకాశం ఉంది. మొత్తంగా చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వారి పార్టీలో నాయకులు దెబ్బ మీద దెబ్బ కొడుతుంటే సభల్లోకి, బహిరంగ సభల్లోకి వెళ్తే జనాలు కూడా రాళ్లతోటి కొడుతున్న పరిస్థితులు మనం చూస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దెబ్బలన్నీ తట్టుకోవడానికి ఎలాంటి కరెక్టివ్ యాక్షన్స్ తీసుకుంటారు అనేది.